మక్తల్ పట్టణంలో శ్రీ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేడు పవమాన హోమం, 26 నాడు మరతోత్సవం, 27 పాలవుట్లు కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తమ మొక్కులు తీర్చుకుంటారని, 3 రోజుల పాటు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారని ఆలయ ధర్మకర్త ప్రణీషాచారి తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో తెలిపారు.
Audio Jungle.